ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అంటే normal civilians they go back, అంటే వాళ్ళు వాళ్ళ నార్మల్సీకి వెళ్ళిపోయారు. మొత్తం అందరూ అందరి పనులు చేసుకుంటున్నారు. But what happened yesterday, Houthis back end, అంటే ఇరాన్ బ్యాక్ ఎండ్ హౌతీస్ అనే వాళ్ళు ఒక బాలిస్టిక్ మిసైల్ వేశారు. మీకు ఒక విజువల్ పంపించాను చూడండి ఒకసారి.
ఎస్,
అది Arrow high altitude destroy system ఏంటంటే దాన్ని ఇంటర్సెప్ట్ చేసింది. ఇది మీరు చూడొచ్చు, మీరు అక్కడ విజువల్లో చూస్తున్నారు అది.
అవును,
So Israel has taken the step forward that if any kind of missiles come to Israel, they can destroy it. So pin pointed గా they can destroy it.
okay.
దాన్ని డిస్మాంటిల్ చేసే, గాలిలోనే డిస్మాంటిల్ చేసేటువంటి టెక్నాలజీని ఇంకా యాక్యురసీ పెంచారన్నమాట Israel.
But there have been reports అండి ప్రశాంత్ గారు, there have been reports that ఈ ఆరో సిస్టంలో కావాల్సిన ఇంటర్సెప్టర్స్ తగినంత సంఖ్యలో ఇజ్రాయెల్ దగ్గర లేవు, ఇజ్రాయెల్ కొంత ఆ విషయంలో వెనకబడి ఉంది, ఉన్నవన్నీ వాడేసింది అని.
so ప్రతి ఒక్క
నిజమేనా?
ఏమంటే ఎవరైనా యుద్ధ సామాగ్రి ఏముందనేది బయటికి చెప్పుకుని నా దగ్గర వందలు ఉన్నాయి వేలు ఉన్నాయి అని చెప్తారు ఎక్కడైనా? వాళ్ళ సీక్రెసీ అన్ని చెప్తారు ఎక్కడైనా? మీరు ఆలోచించండి. సో వాళ్ళు అనుకోవడానికి ఎన్నో స్పెక్యులేషన్స్ ఉంటాయి. బట్ ఇజ్రాయెల్ చెప్పేది ఏంటంటే, మా డిఫెన్స్ మినిస్టర్ గారు ఇక్కడ ఒక మాట అన్నాడు ఆయన నిన్న, ఎవరైనా ఏలు ఎత్తి అంటే ఒక చేయిని ఒక ఫింగర్ని కనుక మా వెంక చూపిస్తే, హ్యాండ్ కనుక పైకి లేపితే ఆ హ్యాండ్ కట్ అయిపోద్ది అన్నాడు.
అవును.
అంటే ఇజ్రాయెల్ మీద చెయ్యి ఎత్తితేనే ఆ చేతిని కట్ చేస్తాం అన్నాడు. సో ఇన్ the sense మనం రెడీగా లేకపోతే అలాంటి స్టేట్మెంట్లు ఇస్తారా సార్?
అంటే మునీర్ లాంటి వాళ్ళు అయితే ఇస్తుంటారు కదా, మీరు చూస్తుంటారు కదా, మునీర్ పొద్దున్న లేస్తే ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతుంటాడు కదా మునీర్.
సో వాళ్ళు ఇప్పుడు జోకర్స్ ని, the drama artist ని పట్టించుకోవాల్సిన అవసరం మనకు లేదు. సో వాళ్ళు అలా చేయకపోతే ఇంటర్నేషనల్ మీడియా న్యూస్ లేదు, తర్వాత మిర్చి బజ్జీ ఏమి ఉండదు దానికి. సో ఇజ్రాయెల్ ఒక మాటలతోనే చెప్పడం కాదు, చేతలతో చేసి చూపిస్తుంది ఇప్పుడు.
అండ్ ఇంకొకటి, అంబాసిడర్ మైక్ హుకాబీ ఆయన ఒక ట్వీట్ కూడా చేశారండి.
అకాబి, యా.
We thought we were done with missile coming to Israel, but Houthis just lit one up over us in Israel. Fortunately, Israel's incredible interception system means we go to the shelter and wait until all clear. Maybe those B-2 bomber need to visit Yemen. ఈ కంక్లూడింగ్ సెంటెన్సే కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది. మళ్ళీ అన్న యెమెన్ని విజిట్ చేయాలా ఏంటి, B-2 bombers అవసరం పడిందా, పడుతోందేమో అని.
మైక్ మైకా హకాబీ గారు, ఆయన ప్యూర్ క్రిస్టియన్ అండి. ఆయన మంచి క్రిస్టియన్ వాల్యూస్ ఉన్నటువంటి వ్యక్తి. Yes towards Israel very passionate person అన్నమాట. ఆయన ఏమంటున్నాడంటే ఇప్పుడు ఈ బాంబ్స్ ని ఇరాన్ తో పాటు యమన్ మీద కూడా వేసేసి ఉంటే అయిపోయేది ఈ పని అంటున్నాడు ఆయన. ఇంకా వేయాల్సిన సమయం వస్తుందేమో కూడా అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే హౌతీస్ కి అంత అంటే సీన్ లేదండి అక్కడ. వాళ్ళు వాళ్ళంతగా తయారు చేసుకొని యమన్లో, యమనే పైరేట్స్ ఆఫ్ కరేబియన్ మూవీస్ కి ఆర్జులే వీళ్ళు. ఏంటంటే వీళ్ళు సముద్ర దొంగలు అనమాట. చాలా మంది మీరు మూవీలో చూస్తుంటారు, ఇవాళకి యూరోపియన్ షిప్స్ మీద అటాక్ చేస్తా ఉంటారు, యుఎస్ షిప్స్ మీద అటాక్ చేస్తా ఉంటారు. వీళ్ళకి ఇదే పని, అంటే సముద్ర దొంగలు వీళ్ళు. వీళ్ళకి అంత బ్యాలిస్టిక్స్ మిసైల్ చేసే అంత కెపాసిటీ లేదు, అంత అంత అంటే వాళ్ళకి బ్యాక్ ఎండ్ ఫండింగ్ కూడా లేదు. Only Iran back end funding అని ఇంటర్నేషనల్ మీడియా చెప్తున్నాయి, ఆల్రెడీ గగ్గోలు పెడుతున్నాయి. వీళ్ళకి ఇంత సీన్ లేదు, వీళ్ళని గ్యారంటీగా ఇరానే ముందుకు ప్రోత్సహిస్తుంది. ఇలాంటి బ్యాలిస్టిక్ మిసైల్ వేసే అంత కెపాసిటీ, తయారు చేసే అంత కెపాసిటీ యమన్ దగ్గర లేదు. సో ఇప్పుడు ఎలా తీసుకుంటుందంటే ఇజ్రాయెల్ కానీ ఇంటర్నేషనల్ కానీ యుఎస్ కానీ వీళ్ళందరూ ఎలా తీసుకుంటున్నారంటే ఇప్పుడు ఇరాన్ డైరెక్ట్ గా ఫేస్ తో వార్ చేయట్లేదు, బ్యాక్ అండ్ వార్ కి సిద్ధమైంది అనేది తెలుస్తుంది.
అంటే హౌతీస్ హెజ్బుల్లాస్ మళ్ళీ వాళ్ళని రంగంలోకి దింపుతోంది.
మీరు చూసినట్టయితే నిన్న వాళ్ళే కాదు, ఇప్పుడు సిరియాలో చూసినట్టయితే సిరియన్ బెడ్విన్ సంబంధించిన టెర్రరిస్టుల్ని నిన్న పెట్టారు. వాళ్ళు ఇక్కడికి మళ్ళీ బాలిస్టిక్ మిసైల్స్ ఇటు సిరియన్ బార్డర్ నుంచి వేయాలని చూస్తున్నారు అనమాట. ఇక్కడ మాకు సిరియన్ బార్డర్ ఈ నార్థన్ సైడ్ కి సిరియన్, లెబనాన్ ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయి. సో వీళ్ళు చేసేది ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న మోకల్ని మళ్ళీ ఫండింగ్ చేసి వీళ్ళతో ఇజ్రాయెల్, మీరు గమనించాల్సింది ఇక్కడ ఒక్కళ్ళతో యుద్ధం చేయట్లేదు ఇజ్రాయెల్, ఒకే సమయంలో మల్టిపుల్ ఎలిమెంట్స్ తో ఢీకొంటుంది. సో ఇది ఏమవుతుంది జనాలకి, ఇదంతా కూడా ప్రజలకు ఎవరికి తెలియదు. ఆ ఇరాన్ ఏం చేయట్లేదు కదా, హౌతీస్ కదా, యమన్ కదా, హిజ్బుల్లా కదా, వీళ్ళు కదా, వాళ్ళు కదా అంటున్నారు. కానీ వీళ్ళందరికీ ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది ఆలోచిస్తే ఫండింగ్ యొక్క రహస్యాలు, ఫండింగ్ యొక్క డాక్యుమెంటేషన్ అన్ని ఇజ్రాయెల్ ఓపెన్ గా తీసి ఓపెన్ బుక్ గా బయట పెడుతుంది. సో మనం చూసినట్టు నిన్న కూడా సిరియాలో ఈ బెడ్విన్ తెగ సంబంధించిన వాళ్ళని ఐడిఎఫ్, మీకు వీడియో కూడా పంపించాను, వాళ్ళందరినీ కనుక్కొని డిస్ట్రాయ్ చేసింది.
అవును.
సో మీరు చూస్తున్నట్టయితే ప్రతి ఒక్క నిమిషం కూడా ఇజ్రాయెల్ సెక్యూర్ గా ఉంది, at the same time high alert గా కూడా ఉంది. సో అయిపోయింది, మనం సంధి కుదుర్చుకున్నాము, ఈ అయిపోయింది, చేతులు దుర్పించుకునేటువంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ఇజ్రాయెల్లో లేదు. They are on job.
Prashanth గారు, మీకు ఒక స్ట్రైట్ క్వశ్చన్ అండి. ఇన్ని చేస్తున్నారు ఇజ్రాయెల్, అబ్బో అద్భుతం అమోఘం అని మీ భుజాలు మీరే చరుచుకుంటున్నారు. గాజాలో మీరు చేస్తున్న అరాచకానికి సంబంధించి ఏమైనా మాట్లాడగలరా మీరు? ప్రపంచ మేధావుల సంఘం మిమ్మల్ని ప్రశ్నిస్తాను సార్.
మీరు ఒక వీడియో మీకు పంపించాను. గాజాలో ఏ ఇంట్లో బాంబులు పెట్టుకుని ఉన్నారో, ఎలాంటి మనుషుల మధ్యలో బాంబులు పెట్టుకుని వాళ్ళు వేస్తున్నారో, నిన్న గాజా ఎలిమినేట్ చేసినటువంటి కొంతమంది టెర్రరిస్టుల్ని మీరు చూసినట్టయితే, మీరు అక్కడ ప్రతిదీ డాక్యుమెంటేషన్ తో మాట్లాడుతున్నాం మనం. ఊరికినే నోటితో గాజాలో అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని అంటలా. 8 మంది సోల్జర్స్ అండి, 8 మంది సోల్జర్స్ ని రీసెంట్ డేస్ లో 2 వీక్స్ బ్యాక్ మరి.